ఒక జాతీయ పార్టీ, రెండు ప్రాంతీయ పార్టీలు. అసలు నా 42, 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా ఇంత ఓపెన్గా విమర్శలు చేసుకోవడం నేను ఎప్పుడు చూడలేదు. ఇది పూర్తి తారాస్థాయికి పోయింది. ఇది చేసుకోవడం చాలా తప్పు. అలా వ్యక్తిగత విమర్శలు చేసుకోకూడదు. మీరు ఏదైనా ఉంటే ప్రజలకు, మేము అధికారం వచ్చిన తర్వాత, మేము గెలిచిన తర్వాత మేము సేవ చేస్తాము, అలాంటి పనులు చేస్తాము చెప్పలే కానీ, ఏమి అవి కాకున్నట్లుగా అసలు అవి చెప్పడానికే రాని భాష వాడి ప్రజల్ని గందరగోళ పరిస్థితిలో పడేశారు. కాబట్టి ఇక ఉండే ఒక రోజైనా కూడా మీరు అటువంటి విమర్శలు చేసుకోకున్నట్లుగా ప్రజలకు మీ ద్వారా ఏం చెప్పాలనుకున్నారో, మీరు గెలిస్తే ఏం అభివృద్ధి చేయాలనుకున్నారో అది మాట చెప్పాలని చెప్పి నేను మీ యొక్క పార్టీలో కోరుకుంటున్నాను. తర్వాత బీసీ సదస్సులు నిర్వహించారు అన్ని పార్టీల వాళ్ళు, జాతీయ పార్టీల వాళ్ళు అయితేనేమి, తర్వాత ప్రాంతీయ పార్టీలు అయితే. తర్వాత ముస్లిమ్స్ సమ్మేళనం పెట్టి అది నిర్వహించారు. తర్వాత బలిజ సంఘం సమ్మేళనం నిర్వహించారు. మరి ఇన్ని నిర్వహిస్తున్నప్పుడు ఎస్సీలు సమ్మేళన ఎందుకు చేయకూడదు? అంటే ఎస్సీలు అంటే ఈ పార్టీలు చులకనా? లేకపోతే ఈ ఎస్సీలో ఉండే ఆల్ పార్టీస్లో ఎస్సీ, ఎస్సీ ఉండే నాయకులు వాళ్ళకి గౌరవం లేదా? ఎందుకు వీళ్ళు చేయడం లేదు? ఇప్పుడు బీజేపీ పార్టీ అయితేనేమి, టీడీపీ పార్టీ అయితేనేమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, అన్ని పార్టీల్లో ఎస్సీలు, ఎస్టీలు ఉన్నారు. మరి వాళ్ళని గుర్తించి ఎందుకు ఈ యొక్క సభ సమావేశం జరపడం లేదు? వాళ్ళని మీరు ఈ సభలో నిర్వహించకపోవడానికి కారణం నాకేం తెలుస్తుందంటే, ఒకటి, అక్కడ ఉండే లీడర్స్ ఎవరైతే ఎస్టీ, ఎస్సీ లీడర్స్ ఉన్నారో వాళ్ళు మీ దృష్టిలో లేనట్లుగానో, లేకుంటే ఎస్సీ, ఎస్టీ అనే కులానికి మీరు గౌరవం ఇవ్వనట్లుగానో నేను భావిస్తున్నాను.